Yes, welcome back. Yes, yes, yes. ఎవరు షేర్ చేసుకుంటారు? మణి గారు ఎలా ఉన్నారు? ఎలా ఫీల్ అయ్యారు ఈరోజు? ఎస్, మీ స్మైల్ చెప్తుంది చాలా బాగా. అన్మ్యూట్ చేసు.
వినిపిస్తుంది మేడం?
Yes, clear.
ఇది చాలా బాగుంది మేడం. ఎక్కడో వెళ్ళిపోయినట్టు అనిపించింది.
<laughs>
ఏదో కళ్ళు అట్లాగే మనీ ఫ్లోయింగ్ వచ్చినట్టు,
ఆహా,
మనీ ఫ్లోయింగ్ అనిపించినట్టు అనిపించింది మేడం. అంతే నాకు బాగా.
సూపర్, సూపర్.
అదే మేడం, అంతే.
అందరూ కనెక్ట్ అయ్యారు ఈరోజు. Very nice, very nice, very happy for you. Divine blessings to you.
Thank you.
Happy.
రోజు బాడీ ఫుల్ ఊగిపోయినట్టు అనిపించింది.
సారీ, ఏమి బాడీ?
మొత్తం ఇట్లా ఊగినట్టు అనిపించింది మేడం.
I didn't understand.
vibration వస్తుంది. Vibration ma'am.
Okay, okay, okay. అచ్చా, మంచి సైన్ అది. హీలింగ్ సైన్ అది. Very nice. I'm very happy for you. హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఓకే.
నిదానంగా ఓకే అంటారు. ఎలా? ఇంకా 1 or 2 days లో మీరు కూడా షేర్ చేసుకుంటారు.
Okay ma'am.
నేనే చెప్తాను. మంచి ఫీలింగ్, హ్యాపీగా ఫీల్ అవ్వండి.
Okay.
Okay, thank you. Divine blessings to you. Lots of love from అవును, గురు ఫోటో కింద పడింది. మీకు బ్లెస్సింగ్స్ దొరికింది. ఓకేనా మమతా గారు?
Okay madam.
Divine blessings దొరికింది ఇప్పుడు
Thank.
నా గురువు నుంచి.
Okay.
Okay, bye. Nagaveni గారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే, బాగున్నానండి.
నమస్తే.
నేను సంధ్య అండి మాట్లాడేది. హలో.
హలో.
హలో, నమస్తే అండి.
ఎస్, నమస్తే. ఎస్ సంధ్య, సంధ్య గారు.
అవును. నాకు ఈరోజు ఎనర్జీ బాగా ఫ్లో అవుతుంది. ఫోర్ హెడ్ థర్డ్ I దగ్గర చాలా వైబ్రేషన్ గా కనబడుతుంది.
ఓకే, అలా అంటే హీలింగ్ జరిగింది.
అంతే, తలంతా హెవీగా ఉంది. అవునండి. మైండ్
ఇంకా అలా ఉంటే ఉండంటే ఇమీడియట్లీ రెస్ట్ తీసుకోండి ఇంకొంచెంసేపు, అట్లీస్ట్ 15-20 minutes, because ఆ హీలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది.
అవునండి. okay. ఆ టాప్ థర్డ్ I నుంచి ఆ పార్ట్ ఆ పైన పార్ట్ అంతా చాలా హెవీగా ఉంది.
Wow, wow, very nice sign. I'm very happy for you.
Thank you అండి.
Divine blessings to you. I'm super happy. Just relax చేయండి ఇప్పుడు.
oh! అలాగేనండి.
For few minutes అలాగే రిలాక్స్ చేయండి.
Thank you. Okay. Thanks అండి.
Divine blessings to you with lots of love from me.
Thank you. Thank you అండి.
Yes. Madhavi గారు మెసేజ్ పెట్టారు. Okay, over to Srinivas.
Good evening each and everyone. మనం ఎప్పుడైతే హీల్ అయ్యామో అప్పుడు అన్ని మనం అట్రాక్ట్ చేస్తాం. దీనికి ఏజ్తో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, కలర్ సంబంధం దేనికి సంబంధం లేదు. ముందు మనం హీల్ అవ్వాలి. మనం హీల్ అయితే అన్ని అట్రాక్ట్ చేస్తాం. కాబట్టి 100% ఎఫర్ట్ పెట్టండి, 100% సక్సెస్ అవ్వండి. Thank you Vijayalakshmi గారు. Thank you each and everyone.
Thank you Srinivas. Thank you everyone. Namaste. I see you all tomorrow. Have a good day. Bye bye.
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 Bye.